ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఏపీలో జరుగుతున్న అభివృద్ధిపై వైసీపీ వాళ్ళు విషం జిమ్ముతున్నారు. ప్రతి ఒక్క దాని మీద చంద్రబాబు నాయుడు గారు డెవలప్ చేస్తూ ఉంటే ప్రతి ఒక్క దాని మీద విషం కక్కుతూ వార్తలు రాస్తున్నారు, సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసమని ప్రజలు కూడా ముక్కిన వేలు నేసుకుంటున్నారు. ఇదేం కరమ్మా, 5 సంవత్సరాల్లో అమరావతి నాశనమైంది, ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ లేదు, ఉద్యోగాలు లేవు. ఇప్పుడిప్పుడే కూటమి ప్రభుత్వం వచ్చినాక చంద్రబాబు నాయుడు గారు డెవలప్ చేసుకుంటూ కేంద్రం సహాయంతో, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహాయంతో అమరావతిని డెవలప్ చేసుకుంటూ ముందుకు వెళుతూ ఉంటే దీని మీద ఇసం కక్కుతూ, పెట్టుబడుల మీద వచ్చే కంపెనీల మీద ఇసం కక్కుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని విధాల డెవలప్ కాకుండా అడ్డుపడుతున్న ఈ వైసీపీకి ప్రజలు బుద్ధి చెప్పినా ఇంకా బుద్ధి మారట్లేదు. ఇది ఎంతవరకు సమంజసం? తప్పుంటే తప్పుగా భావించండి, అంతే తప్ప ప్రతి ఒక్కటి తప్పేనా చెప్పండి? పోలవరం ప్రాజెక్టు కట్టడం తప్ప, అమరావతిని డెవలప్ చేయడం తప్ప, విశాఖపట్నానికి సాఫ్ట్వేర్ కంపెనీలు తేవడం తప్ప, రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతూ ఉంటే తప్ప, ఏంది తప్పు? ఏది చెప్పండి? ఏదన్నా ఒక కంపెనీ తెస్తే దాని మీద దుష్టప్రచారం చేయడం, భూములు ఇంతకిచ్చినారు అంతకిచ్చినారని. కొంతమంది సోషల్ మీడియాలో కూడా నాకు 99 పైసలకి ఇవ్వండి, నేను 5,000 కోట్లు పెడతా అని కొంతమంది పెడుతున్నారు. అట్లా పెట్టలే వాళ్ళకు మీరు ముందు రాష్ట్ర అభివృద్ధిని డెవలప్మెంట్ కోరుకోండి. ఎక్కిరి పోస్టులు పెట్టి లేనిపోని పెట్టి నిందలేస్తే 5 ఏళ్ళు గడిచిపోయి 5 ఏళ్ళు మనకు రాజధాని అంటూ లేకుండా 5 ఏళ్ళు గడిపినాం. ఇప్పుడు అమరావతి ఏకైక రాజధాని, ఆంధ్రప్రదేశ్కు ఏకైక రాజధాని అమరావతి అంటూ ఉంటే దీని మీద ఇసం కక్కుతున్నారు. ఎంతవరకు సమంజసం? ప్రజలు చూడట్లేదా? ప్రజలకు తెలియదా చెప్పండి? అక్కడ ఉండే రైతులు మేము ఇంకా భూములు ఇస్తాము అని ముందుకు వస్తూ ఉంటే కొంత దాని మీద కూడా ఇష్టం. భూములు లక్ష భూములు, ఇన్ని భూములు ఎందుకు, అయిన డబ్బంతా అమరావతిలో పెట్టేస్తున్నాడు చంద్రబాబు నాయుడు, రియల్ ఎస్టేట్ చేసుకుంటున్నాడు, అక్కడ కమ్మోళ్ళే మొత్తం ఉండారు అని ఇట్లా విషప్రచారం చేస్తున్నారు. ఎందుకు అమరావతి, ఎందుకు రాజధాని, ఎందుకు ఏం రాజధాని లేకపోతే అన్నం తిన్నదా, దేనికి రాజధాని అంటున్నారు. మనం ఉండడానికే ఒక ఇల్లు కట్టుకొని, ఇల్లాలు కట్టుకొని పెద్ద పెద్ద ఎకరాలలో 10 ఎకరాలు 20 ఎకరాలు ఫామ్ హౌస్లు కట్టుకొని ఇళ్ళల్లో మనం ఉంటామే.
అట్లాంటి ఆంధ్రప్రదేశ్కు ఒక ఇల్లు లాంటి రాజధాని ఉండొద్దా? మా రాజధాని అని ప్రజలు చెప్పుకోవద్దా? చెప్పండి. విలాసవంతమైన భవనాలు కట్టుకుంటారు రాజకీయ నాయకులు వాళ్ళు ఉండడానికి, కానీ ఆంధ్రప్రదేశ్కు రాజధాని వద్దంట, అమరావతి డెవలప్మెంట్ చేయకూడదంట. ఏదన్నా ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయితే అప్పుడే దాని మీద ఇష్టం, అద్దో ఇన్ని కోట్లు తినేసిరి, అన్ని కోట్లు తినేసిరి. ఒక కాలువ దొగితే అద్దో కాలువలో ఇన్ని తినేసిరి, అన్ని తినేసిరి. ఒకటి ఏదన్నా ఒకటి శంకుస్థాపన చేస్తే అద్దో అన్ని తినేసిరి, ఇన్ని తినేసిరి. ఏదైనా మంచిని ఏ రోజన్నా మీరు ప్రోత్సహిస్తున్నారా? చెడును ప్రోత్సహించి ఇంకా పార్టీలో వైసీపీ పార్టీ మీద జనాలకు ఇంకా కోపము, వ్యతిరేకత ఉంది. 5 ఏళ్ళు రాజధాని లేకుండా మాకు నాశనం చేశారు, ఇప్పుడు ఆ డెవలప్మెంట్ అవుతూ ఉంటే మళ్ళీ విషం చిమ్ముతున్నారని అమరావతి రైతులు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కావచ్చు తిరగబడుతున్నారు. ఒకరోజు అమరావతి సైడ్ వెళ్ళండి మీరు, అక్కడ ఉండే పనులు జరిగితే వాతావరణం చూడండి, అక్కడ రైతుల సంతోషాలను చూడండి, ఆడ కష్టపడే శ్రామికులను చూడండి. 5 ఏళ్ళు ఏ పొద్దైనా అంత ఉత్సాహం ఉండిందా? మన ఇంట్లో పండగ చేసుకుంటే ఎలా పండగ వాతావరణం ఉందో అమరావతిలో అలా పండగ వాతావరణం ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్కు ఒక రాజధాని ఉండాలి, ఏకైక రాజధాని, పార్లమెంట్లో కూడా చట్టం తెస్తా అంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే నమ్మలేం, నెక్స్ట్ ఎవరన్నా మళ్ళీ ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని పొరపాటు లేదన్న ప్రజలు ఓట్లేస్తే మళ్ళీ ఉన్న రాజధాని పోతాదనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు భావితరాల కోసం అమరావతి ఏకైక రాజధాని అని పార్లమెంట్లో కూడా చట్టం తేవడానికి చంద్రబాబు నాయుడు గారు చట్టం తేబోతున్నాడు. అమరావతి ఏకైక రాజధాని, నా రాజధాని అమరావతి అంటూ ప్రతి ఒక్క పౌరుడు గుండె మీద చేసుకొని గర్వంగా చెప్పుకోగలగాల. అదే చంద్రబాబు నాయుడు గారి యొక్క అమరావతి, అమరావతి రాజధాని. మే 2వ తారీఖున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చి పనులను పునఃప్రారంభిస్తున్నారు. 5 ఏండ్లు మూలబడిపోయిన అమరావతి ఇప్పుడు వికాసం వైపు అమరావతిని పైకి లేపుతున్నారు. అమరావతి రోడ్లు చూడండి, డెవలప్మెంట్ చూడండి, అక్కడ చేసే పనులు చూడండి, ఒక్కొక్కరు కంపెనీలు పెట్టే పద్ధతులు చూడండి. అమరావతి ఇప్పుడిప్పుడే ముండ్ల కంపలను తొలగించుకుంటున్నారు. 5 ఏండ్లు ముండ్ల కంపలు రోడ్లకు పడిపోతే ముండ్ల కంప కూడా తీయలేదు మన జగన్మోహన్ రెడ్డి గారు. సచివాలయానికి వచ్చి రాలేదు, ఆయన ఇంట్లోనే కూర్చొని పరిపాలన చేశాడు. ఇదేనా మన రాజధాని అంటే? మీరు ఎక్కడ కూర్చుంటే అదేనా రాజధాని? ఆంధ్రప్రదేశ్కు ఒక రాజధాని ఉండదా? 3 రాజధానులు అంటూ 3 నామాలు పెట్టి ఏది డెవలప్ చేయకుండా ఆంధ్రప్రదేశ్ను 30 ఏళ్ళు వెనక్కి తోసేసిన వైసీపీ ఇప్పటికీ ఇషం కక్కుతుంది. ఈ ఇషాన్ని ప్రజలు ఎదిరించాలా? ప్రజలు వాళ్ళు ఇషం కక్కుతున్నారు. ఆ ఇషాన్ని ఇరుడు ప్రజలే. ప్రజలారా మేలుకోండి. మళ్ళీ కానీ ఏదైనా ఏమారితే వైసీపీ ప్రభుత్వం మళ్ళీ వస్తే 5 ఏళ్ళకి కావచ్చు, 10 ఏళ్ళకి కావచ్చు, 20 ఏళ్ళకి కావచ్చు, ఆంధ్రప్రదేశ్ అంధకారంగా మారిపోతుంది. ప్రజలారా ఆలోచించుకోండి. ఇది భావితరాలకు పనికొచ్చే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి. ఇంక 20 ఏళ్లకు, 30 ఏళ్లకు మీ బిడ్డలకు, మీ మనవరాళ్లకు, మనవళ్లకు, కొడకలకు అందరికి కూడా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి హైదరాబాద్ లెక్క డెవలప్మెంట్ అవుతుంది. అక్కడ ఉద్యోగాలు వస్తాయి, పనులు దొరుకుతాయి. ప్రతి ఒక్కరూ అక్కడ బతకడానికి వీలుగా అమరావతి ముందుకు వెళుతుంది. ఇట్లాంటి వైసీపీ చేసే దుష్ట శక్తులను అడ్డుకోండి. వీళ్ళు పెట్టే సోషల్ మీడియాలో కొంతమంది పెడుతూ ఉంటారు వైసీపీకి సంబంధించిన వాళ్ళు, పని పాట లేకుండా 99 పైసలకే ఉర్షాకు అనే కంపెనీకి ఇచ్చేశారు అని. పిచ్చోళ్ళారా, 99 పైసలకు కాదు, ఉర్షాకు కోటి రూపాయలు, ఒక కొన్ని 3 ఎకరాలు 4 ఎకరాలు కోటి రూపాయలకి ఇచ్చారు. తర్వాతి భూమి 50 లక్షల భూమి ఇచ్చారు. కానీ 99 పైసలు అన్నట్లు ఇచ్చినట్లు జగను చేస్తున్న వైసీపీ సోషల్ మీడియాలో చేస్తున్న అసత్యాలు అవి. కాంటే మీరు నిజాలు నిర్భయంగా చూసుకోండి. ఉర్షా అనేది అంతర్జాతీయ సంస్థ. అది తెలంగాణలో కూడా రేవంత్ రెడ్డి గారి దగ్గర దావోస్లో ఒప్పందం కుదుర్చుకున్నారు, 5,300 కోట్లు పెట్టుబడి పెడతామని. అది చిన్న కంపెనీ కావచ్చు, ఊరు పేరు లేని కంపెనీ కావచ్చు, అంటే పెద్ద ఆఫీసులు పెట్టుకొని హంగామా చేసి వాళ్ళకి వచ్చే పెట్టుబడులు ఇవ్వచ్చా? అంటే చిన్న కంపెనీ పెట్టుకునే వాళ్ళకి పెట్టుబడులు ఇవ్వకూడదా? అట్లా వాళ్ళే వచ్చి చెప్తున్నారు, ఉర్షా క్లస్టర్స్ అనేది అంతర్జాతీయ సంస్థ, మేము తెలంగాణ ప్రభుత్వంతో కూడా ఒప్పందం చేసుకున్నాము, కాబట్టి మా మీద చేస్తున్న ఈ దుష్ట ప్రచారము తప్పు ఇది అని వాళ్ళే ముందుకొచ్చి చెప్తున్నారు. రాష్ట్రం అభివృద్ధి చెందుతూ ఉంటే కొంతమంది ఈ దుష్ట సహారం కొడుతున్నారు. పెట్టుబడులు అడ్డుకోవడమే లక్ష్యం. నేడు కియా అమరావతి, నేడు ఉర్షా, భూ కేటాయింపులపై దుష్టాచారము. చూడండి, అధికారంలో ఉన్న 5 ఏళ్లు పారిశ్రామికవేత్తలను బెదిరికొట్టడం, పెట్టుబడిదారులను తరిమేయడం, అధికారం పోయాక అదే పని, పెట్టుబడులపై తప్పుడు ప్రచారంతో విషం చిమ్మడం, మళ్ళీ మేము వస్తామంటూ భయపెట్టడం, వైసీపీ నేతల తప్పుడు మాటలు, జగన్ రోత పత్రికలో తప్పుడు రాతలు. ఇప్పుడు అప్పుడు జగన్ లక్ష్యం ఒకటే, ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులు రావద్దు, రాష్ట్రం అభివృద్ధి చెందొద్దు అనేది జగన్ యొక్క వైసీపీ యొక్క గుణం. ప్రజలారా ఆలోచించుకోండి. సాక్షి పేపర్లో చూడండి, ప్రతిరోజు అమరావతి మీద ఇషం కక్కుతున్నారు. అమరావతి ఏముంది అక్కడ, శ్మశానం ఉంది, మనకెందుకు రాజధాని అంటున్నారు వైసీపీ వాళ్ళు. ప్రజలారా ఆలోచించండి. మన భావి తరాలకు, మన మనవలకు, మన బిడ్డలకు, ఇంకోరికి ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని అంటూ కావాలన్నా వద్దా ఆలోచించుకోండి ప్రజలారా. ఆలోచించి న్యాయం ధర్మం వైపు నడుస్తారని ఆశిస్తూ నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోను లైక్ చేయండి. Thank you, thank you.